ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఇది ఈ విషయం చెప్పాలంటే కొంచెం మనసుకి బాధగా ఉంది తల్లి. గుండెల్లో ఎక్కడ ముళ్ళు గుచ్చినట్టుగా ఉంది. ఎందుకంటే గుండెల్లో ఒక గుణపం దిగినంత బాధగా నాకే ఉంది, విలవిల్లాడిపోతున్నాను. ఇక వింటే, తెలుసుకుంటే, నీ చెవిన పడితే, నీ గుండెల్లోకి ఆ మాట వెళ్తే నువ్వెంత విలవిల్లాడిపోతావో అని చాలా బాధగా ఉంది. ఎందుకంటే నీ తల్లి లాంటి వ్యక్తి నీ ఇంట్లోనే ఉంటూ, నీ చుట్టూ తిరుగుతూ, ప్రతిరోజు నీ వెంటే ఉన్నట్టు ఉంటూ నిన్ను ఇంటి నుండి కూడా వేరు చెయ్యాలని చూస్తోంది. తెర వెనుక చాలా బొమ్మలాటలు ఆడిస్తోంది. తెలుసుకో, లేకపోతే జాగ్రత్త పడతావు. ఆమె అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందో నీ జీవితం మొత్తం కూడా తల్లకిందులు. ఆ తర్వాత అసలు నీ జీవితం ఎలా మారిపోతుందో నీ ఊహకు కూడా అందదు. నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. అలాంటి ఒక మార్పు అయితే వస్తుంది. నీ జీవితం అంతలా మారిపోతుంది, తల్లకిందులైపోతుంది. అసలు ఆమె ఎవరు? ఎందుకు అలా చేస్తుంది? నీ వెనుక తెర వెనుక అన్ని కుట్రలు పన్నాల్సిన అవసరం ఏంటి? తెర వెనుక అన్ని బొమ్మలాటలు ఆడించాల్సిన అవసరం ఏంటి? ఖచ్చితంగా తెలుసుకుని జాగ్రత్త పడు. లేకపోతే ఒక్క రోజు మాత్రం బిడ్డ చాలా గట్టి దెబ్బతింటావు. ఎందుకంటే ఇంటి దొంగను ఈశ్వరుడే పట్టలేడు అంటారు కదా. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎన్ని చేసినా కూడా కనిపెట్టడం అది దేవుడికి కూడా కష్టమైపోతుంది, చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రేమ చూపిస్తారు, నీ మేలు కోరుతున్నా అంటారు, నువ్వంటే ఇష్టం అంటారు, నీ కోసం నేను ఏదైనా చేస్తానంటారు, నువ్వు లేకపోతే నేను లేను అంటారు. కానీ వెనక మాత్రం దానికి వ్యతిరేకంగా ఎన్నో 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 చేస్తుంటారు. అలాంటి వాళ్ళను పట్టడం నీ తరం కాదు కదా, నిన్ను సృష్టించిన భగవంతుడి తరం కూడా కాదు బిడ్డ. కాబట్టి ఈరోజు నీ సాయి నిన్ను హెచ్చరించాలని వచ్చాడు, జాగ్రత్త పడమంటున్నాడు. ఇంతటితో మేలుకున్నావా సరే సరే, లేకపోతే మాత్రం తిప్పలు తప్పవు. తర్వాత మాత్రము తీరిగ్గా కూర్చుని బాధపడతావు చూడు. ఆ రోజు నీ కళ్ళల్లో కన్నీళ్లు జల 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 రాలిపోతూ ఉంటే కూడా ఏమీ చెయ్యలేవు. అలాంటి స్థితికి వెళ్తావు. అలాంటి స్థితిలో నువ్వు ఉండకూడదంటే ఈ రోజు మేలుకోవాలి, జాగ్రత్త పడాలి. నీ సాయి మాటను కొట్టి పడేయకు, తోసిపుచ్చుకో, నిర్లక్ష్యం చెయ్యకు, జాగ్రత్తగా విను అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం పరమార్థం దాగుంది. చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటని తెలుస్తుంది. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు త్వరగా దొరుకుతాయి. మీ కష్టాలు తీరుతాయి, మీ మనసులో ఉన్న కోరిక తీరుతుంది. మీరు ఏదైతే మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో ఆ పని త్వరగా కూడా అది పూర్తవుతుంది, ఫినిష్ చేసుకోగలుగుతారు, అందులో సక్సెస్ సాధించగలుగుతారు. కాబట్టి ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే అసలు బాబాగారు ఏమంటున్నారు ఈరోజు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది ఈ రోజు బాబాగారి సందేశం అని నాకు అర్థమవుతోంది. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా, ఎంతమంది యూట్యూబ్ చూసే వాళ్ళు ఉండగా ఈ వీడియో, ఈ సందేశం మీకంటే ఎందుకు పడింది, మీ ముందుకు ఎందుకు వచ్చింది? ఇది మీకోసం అనే కదా అర్థం. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో చూడటానికి ట్రై చేయండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి చాలా లోతైనది, అర్థవంతమైనది, అర్థం చేసుకోవాలి. ఎవరో నీ మార్గాన్ని బంధించటానికి, ఆపటానికి, నిన్ను పరిమితం చెయ్యటానికి ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది నాకు ఇక్కడ. వారు నువ్వు ముందుకు సాగకూడదని కోరుకుంటున్నారు, నీ ప్రగతి ఆగిపోవాలనుకుంటున్నారు, నీ శక్తి వారి చుట్టూ మాత్రమే చిక్కుకుపోవాలి అని ఆశపడుతున్నారు. కానీ విధిని చూడు తల్లి, ఆ ఆటను వారు నీ కోసమే అల్లిన జాలమే ఇప్పుడు వారి చుట్టూ బిగుస్తోంది ఉచ్చుల. వారు నిన్ను బంధించాలని, ఆపాలని అనుకున్నదే ఇప్పుడు వారి జీవితాన్ని పట్టి పీడిస్తోంది. ఈ వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు. ఈ వ్యక్తి నిన్ను మళ్ళీ మళ్ళీ భావోద్వేగాల్లో చిక్కుకునేలా చేస్తున్నారు. కొన్నిసార్లు దగ్గరికి వచ్చి, కొన్నిసార్లు దూరమై, కొన్నిసార్లు మధురంగా మాట్లాడి, మరికొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించి ఆ వ్యక్తితో నీ అనుభవం ఎప్పుడూ అస్థిరంగానే ఉంటుంది. ఎగుడు దిగుడు, మోసం, అసమంజసమైన ప్రవర్తన, ఇలాంటి వారి పరిస్థితి స్థిరమైన స్వభావం ఉండదు. వారు పరిస్థితులకు అనుగుణంగా రంగులు మారుస్తూ ఉంటారు ఊసర వెల్లిలా. కానీ లోపల నుంచి ఎప్పుడూ కూడా మారరు. ఇప్పుడు ఈ వ్యక్తిపై వారి కర్మే ప్రభావం చూపిస్తుంది. తన కర్మే తన మీద నిర్ణయం తీసుకుంది. ఎందుకని అంటే కర్మ దండన చాలా భారీగా ఉంటుంది. కానీ ఆ వ్యక్తి దాని తీవ్రతను అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎప్పుడైతే ఆ వ్యక్తి కష్టకాలం వస్తుందో అప్పుడు నీ వెనక దాక్కుంటారు. నీ శక్తి, నీ దయ, నీ ఉనికి ఆ వ్యక్తిని కాపాడేవి. మరి పరిస్థితులు మెరుగుపడగానే ఆ వ్యక్తి మళ్ళీ తన పాత రంగులోకి మారిపోతారు. అలా ఉండరు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఇక్కడ దూరం యొక్క శక్తి స్పష్టంగా కనిపిస్తోంది. నువ్వు ఆ వ్యక్తి నుంచి చాలా దూరం వెళ్ళిపోయావు. నువ్వు సురక్షితంగా ఉన్నావు. అదే అతి పెద్ద విషయం. నీ ముందు మూడు ఒక సంకేతాలు ఉద్భవిస్తాయి బిడ్డ. ఇప్పుడు మూడు చిహ్నాలు ఉద్భవిస్తాయి. ఇక్కడ మూడు సంకేతాలు పుడతాయి చూడు బిడ్డ. మోసం బయటపడటం, విజయస్థితి ముందుకు సాగిపోవటం, ఆ యొక్క నిర్ణయం నిన్ను లోపలి నుంచి తినేస్తున్న ఆ విషయం నుంచి నువ్వు పూర్తిగా సంబంధం తెంచుకున్నావు. నువ్వు ముందుకు సాగటం నేర్చుకున్నావు. ముందు నువ్వు చాలా భావోద్వేగంగా ఉండే ఒక వ్యక్తివి. నీ భావాలు నిన్ను ఆపేసేవి, బంధించేవి, కట్టేసేవి. కానీ ఇప్పుడు నువ్వు నీ మనసుపై నియంత్రణ సాధించావు. నువ్వు సరిహద్దులు నిర్ణయించావు. ముఖ్యంగా డబ్బు లావాదేవీల విషయంలో ఇది సూచిస్తుంది. ఇది ఏదో పేరుకి కుటుంబం మాత్రమే, కుటుంబ సభ్యుడు, కానీ భావాలతో నిన్ను ఎప్పుడూ కూడా అనుబంధం లేని ఒక వ్యక్తి. ఆ వ్యక్తికి నువ్వు కేవలం డబ్బు, సౌకర్యము, లాభం యొక్క మూలం మాత్రమే. నీ భావాలకు ఆ వ్యక్తి దగ్గర ఎప్పుడూ విలువ లేదు.
నువ్వు ఆ వ్యక్తిని బాగా గుర్తించావు. మరి స్పృహతోనే ఆ వ్యక్తి నుంచి నువ్వు దూరంగా జరిగావు. ఇప్పుడు న్యాయ ప్రక్రియ నడుస్తోంది. కర్మ తన లెక్కల్ని సరిచేస్తోంది. ఇలాంటి వారు తరతరాలుగా కుటుంబంలో అనుబంధంగా ఉంటారు. ఉదాహరణకు ఏదో అత్త, మావ లేదా దూరపు బంధువు, ఒక పిన్ని, లేదో ఒక ఆడబిడ్డ, ఆడపడుచు ఇలా. కానీ వారికి నీపై ప్రేమ లేదు. కేవలం నీ శక్తి, నీ డబ్బు, నీ సంపాదన మీదనే ఆసక్తి ఉన్నవారుగా వాళ్ళు ఉన్నారు. కానీ ఆ విధంగా నీతో ప్రవర్తించటం లేదు. మళ్ళీ మళ్ళీ కూడా నిన్ను బ్లాక్మెయిల్ చేస్తారు. ఎమోషనల్గా లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తారు. ఎందుకంటే నువ్వు భావోద్వేగాలతో ఇక్కడ బంధించబడ్డ ఒక వ్యక్తివి. నువ్వు మళ్ళీ మళ్ళీ లాగబడుతున్నావు. కానీ వారికి సంబంధం కేవలం బయట కంటే కూడా లావాదేవీల మీదనే ఉంటుంది. నీతో అవసరం లేదు. నువ్వు తిన్నావా, ఉన్నావా, పడుకున్నావా, నీ ఆరోగ్యం ఎలా ఉంది, దీంతో అవసరం లేదు. లావాదేవీలతో మాత్రమే అవసరం ఉంది. ఇప్పుడు ఈ అధ్యాయం పూర్తిగా ముగిసింది. ఏదైనా కర్మ లెక్కలు ఉంటే అవి ముగిశాయి. వారికి చివరి అవకాశం ఉంది క్షమాపణ చెప్పటానికి, సంబంధాలు సమతుల్యం చెయ్యటానికి, తమ విధిని మెరుగుపరుచుకోవటానికి. కానీ వారు దానికి వ్యతిరేకంగానే ఉన్నారు. ఇంకా వ్యతిరేకంగా చేస్తూనే ఉన్నారు. అసూయ, లోభంతో నిన్ను కిందికి లాగటానికి, పడవేయటానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు, ప్రయత్నించారు. అలా చేస్తే వాళ్ళ అనుకున్నది, వాళ్ళ కల నెరవేరుతుంది అని వాళ్ళ ఆలోచన. కానీ అదంతా వ్యర్థమైంది. ఇప్పుడు స్వయంగా నిన్ను నీ సాయి వారి నుంచి వేరు చేశాడు. ముఖ్యంగా ఒక స్త్రీ శక్తి ఇక్కడ ప్రబలంగా కనిపిస్తోంది తల్లి. ఆమె దృష్టి కేవలం నీ డబ్బు పైనే ఉంది. చాలా త్వరలో సత్యాలు బయటపడతాయి. నువ్వు అంత దూరం సృష్టించావు. బహుశా వారికి నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో కూడా తెలియకపోవచ్చు. నువ్వు వారి అవసరాలకు మించి ఇచ్చావు. మరి అందులోనే వారు తమకు తామే నష్టం చేసేసుకున్నారు. ఇప్పుడు నీ మనసు పూర్తిగా దృఢంగా మారింది. ముందు నువ్వు కుటుంబం, ప్రేమలో చాలా ఆలోచించావు. నువ్వు ఇలా చేస్తావని అసలు వారు అనుకోని కూడా ఉండదు, వాళ్ళ ఊహకు కూడా అంది ఉండదు. కానీ వారి ప్రవర్తన నిన్ను లోపలి వరకు కూడా ఇక్కడ విరగ్గొట్టేసింది. అప్పుడు నువ్వు నిర్ణయించావు, ఇక వారి నుంచి నీకు ఏమీ అవసరం లేదు, నువ్వు ఇప్పుడు సురక్షితమైన శాంతమైన ప్రాంతంలోకి నువ్వు వెళ్ళిపోయావు. సూచనలు వస్తున్నాయి. నువ్వు వారు సృష్టించిన ఆర్థిక సంక్షోభం నుంచి కూడా బయటపడ్డావు. అంతే, వాళ్ళు అవసరం ఉంది, ఈ అవసరం ఉంది, అది కావాలి, దానికి కావాలి అని నీ దగ్గర ఉన్న డబ్బు అంతా కూడా ఎలా అవసరానికి మించి తీసుకున్నారో, నువ్వు ఎలా అవసరానికి మించి ఇచ్చేసావో నీకు తెలుసు, తీసుకున్న వాళ్లకు తెలుసు. కానీ వాళ్లకు కృతజ్ఞత లేదు. అయితే ఈ రోజు నువ్వు కొంచెం దూరం పెట్టగానే అర్థమవుతోంది వాళ్ళకి ఆ డబ్బు లేని లోటు, ఆ సంక్షోభం అన్నది క్లియర్గా కనిపిస్తోంది. అయితే వాళ్ళు డబ్బుతో ఆడిన ఆటలు చాలా బయటపడతాయి. చాలా మంది ఇందులో పాలు కూడా పంచుకున్నారు తల్లి. ఇప్పుడు వారు తమ కర్మల జాలంలోనే చిక్కుకుంటున్నారు. నీకోసం ఒక పెద్ద మార్పు అన్నది వస్తోంది.
అది జీవిత దశను మారుస్తుంది. నువ్వు కేవలం శాంతంగా ఉండాలి అంతే. ఇక్కడ ఏం జరుగుతుంది సత్యం మీద నమ్మకం ఉంచు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు నువ్వు మేల్కొన్నావు, ముందులా కాదు. ఇప్పుడు ఆలోచిస్తావు, ఏది ఎందుకు జరుగుతోంది, ఎవరు ఎలా ఉన్నారు అని ఆలోచిస్తున్నావు. అంతటి ఆలోచన శక్తి సాయి ఈ రోజు నీకోసం ఇచ్చాడు. అయితే ఇక్కడ నీ కర్మల అధ్యాయం కూడా ముగిసింది. వారు మళ్ళీ తిరిగి రావటానికి ప్రయత్నించవచ్చు, జాగ్రత్త. ముసుగు వేసుకుని మళ్ళీ కూడా నిన్నే చూస్తూ మిలమిల మెరిసిపోతున్నట్లు మారిపోయినట్టు నటిస్తూ ఏదో చేస్తూ మళ్ళీ కూడా నీ దగ్గరికి రావచ్చు. ఏదో మోసపూరితమైన ఒక ఆలోచనతో రావచ్చు. ఆ మోసకారి వ్యక్తి నుండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. బహుశా ఇప్పుడు నువ్వు దూరంగా ఉన్నావని నిన్ను దగ్గరికి తీసుకోవాలని, నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోవాలని కూడా జ్యోతిష్యుల దగ్గర లేదా వేరే విధంగా కూడా ప్రయత్నిస్తున్నారు. నువ్వు ఎక్కడున్నావు, నిన్ను మళ్ళీ తిరిగి రప్పించుకోవాలని వేరే వారి ద్వారా కూడా సహాయం పొందాలని చూస్తున్నారు. ఆ ద్వారా నిన్ను మళ్ళీ తిరిగి రప్పించుకోవాలని కూడా చూస్తున్నారు. నిన్ను వెతకటానికి అలా కూడా ప్రయత్నిస్తారు. ఎందుకంటే వారి స్థితి ఇప్పుడు చెడిపోయింది. ఇప్పుడు నీ అవసరం వాళ్లకు చాలా ఉంది. నువ్వు లేని లోటు ఏంటని వాళ్ళకు తెలుసు. ఇక్కడ ప్రేమ నీ మీద కాదు, నువ్వు ఇచ్చే డబ్బు మీద, నువ్వు తీర్చే వారి అవసరాల మీద. నువ్వు మళ్ళీ కూడా నిన్ను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నారు. ఇది కూడా సూచనే. ఏదో స్త్రీ ఇంటి సంపత్తి లేదా ధనం విషయంలో పెద్ద హంగామా సృష్టించాలని కోరుకుంటోంది. నువ్వు శాంతిని కోరుకుంటున్నావు, న్యాయాన్ని కోరుకు, కానీ ఆమె అరాచకం సృష్టించడానికి సిద్ధంగా ఉంది. అసూయ, లోభం, స్వార్థంతో ఆమె మనసంతా కూడా కలుషితమైపోయి ఉంది. ఆమె నీ జీవితంలో అశాంతిని తీసుకురావాలని కోరుకుంటోంది. నీకోసం మార్గదర్శకం స్పష్టంగా ఉంది బిడ్డ. స్వయంపై, సత్యంపై నమ్మకముంచు. నీ సాయి మీద నమ్మకముంచు. ప్రతి పరిస్థితుల్లోనూ నువ్వు శాంతంగా ఉండటానికి ప్రయత్నించు, ఆలోచించు. ఇక్కడ అవసరమైనంత వరకే మాత్రమే నీ విషయాలు వేరే వాళ్లకు చెప్పు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళ దృష్టి నీపై పెట్టటం ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. నువ్వు వేరే వాళ్ళ మీద దృష్టి పెట్టడం మానేసి, ఎందుకంటే నీలో ఉన్న ఆ తెలివితేటలు, ఆ పనితనము, ఆ చురుకుతనము, ఆ శక్తి అంతా కూడా నీ సాయి మీద నమ్మకం ఉంచి నీ భవిష్యత్తు కోసం నువ్వు పెట్టు. నీ కోరికలు పూర్తవుతాయి. నీ కోరికల పూర్తి యొక్క శక్తి కూడా నీ సాయి తీర్చుకునే అంత శక్తి నీకు ఇచ్చాడు. ఒక కొత్త వెలుగైతే నీ జీవితంలోకి వస్తుంది బిడ్డ. కొన్ని విషయాలు ముగిసిపోతున్నాయి, మరికొన్ని అత్యంత అందమైనవి ప్రారంభమవుతున్నాయి. దీని సారాంశం ఏంటో తెలుసా? నువ్వు స్వార్థపరుడివి, మోసపూరిత ప్రజల నుంచి విజయవంతంగా బయటపడ్డావు అని. న్యాయం నీ పక్షంలో పనిచేస్తుంది. నీ ముందు మార్గం సురక్షితంగా ఉంది, సమృద్ధివంతంగా ఉంది. ఎందుకంటే నీ సాయి ఇప్పుడు నీ జీవితాన్ని మార్చాలని కంకణం కట్టుకున్నాడు. నీ జీవితానికి తలుపులను తెరవాలని నిశ్చయించుకున్నాడు.
ఎందుకనంటే ఈ మొత్తం అనుభవం ద్వారా కూడా నీ లోపల ఇంతకు ముందు కన్నా కూడా లేని స్పష్టత ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు అన్నీ అర్థం చేసుకుంటావు. ఎవరు ఎలాంటి వారు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, ప్రతి మాట నీకు అర్థమవుతుంది. ఆ స్పష్టత బయట నుంచి రాదు, బయట జరిగే సంఘటనల నుంచి కాదు, నీ లోపల లోతైన అవగాహన నుంచి వస్తుంది. నువ్వు ఇప్పుడు జనాలు వారి మాటలతో కాకుండా వారి శక్తిని గుర్తించడం మొదలుపెట్టావు. నువ్వు అర్థం చేసుకోవటం మొదలుపెట్టావు. ఎవరు నీ జీవితంలో ఎందుకు ఉన్నారు, ఎందుకు వచ్చారు, ఎవరి ఉద్దేశం ఏంటి, ఎవరు నిన్ను కేవలం ఉపయోగించుకుంటున్నారు. ఈ అవగాహన నిన్ను చేదుగా మార్చటం లేదు, నిన్ను మార్చేస్తుంది, లోపల నుంచి మార్చేస్తుంది. ఇప్పుడు నువ్వు భావాలతో కొట్టుకుపోయే నిర్ణయాలు తీసుకోవటం లేదు. శాంతిలో కూర్చొని సత్యాన్ని గ్రహిస్తున్నావు, అనుభవిస్తున్నావు. నువ్వు అలాంటి స్థితికి వచ్చావు. ఇప్పుడు నీ లోపల ఎవరిపైనా కూడా కోపం మిగల్లేదు. నీలో ఉన్న బాధ కూడా నెమ్మదిగా శాంతించింది. ఎందుకంటే నీకు పూర్తి నిజానిజాలు అర్థం చేసుకునే అంత శక్తి నీకు వచ్చింది. ఎందుకంటే సాయి నిన్ను ఆ స్థితిలో ఉంచాడు, నిన్ను అలా తయారు చేశాడు. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు ఏం జరిగిందో. అది నిన్ను ఓడిపోవటానికి కాదు, విరగొట్టడానికి కాదు, నిన్ను మేల్కొల్పటానికి. ఈ మొత్తం అనుభవం కూడా నీ ఆత్మ బలాన్ని మేల్కొల్పే ఒక శక్తిగా తయారైంది. నిన్ను ఆపాలి అనుకున్న వారే అనుకోకుండా నీ అతిపెద్ద శక్తికి కారణమయ్యారు. వారిని శిక్షించారు. సరిహద్దులు ఎలా నిర్ణయించాలో, నీ శక్తికి ఎలా రక్షించాలో మరి ఎప్పుడు నిశ్శబ్దంగా వెనక్కి తప్పుకోవటమే అతిపెద్ద విజయమైంది. ఇప్పుడు నువ్వు ఎవరికి ఏమీ కూడా రుజువు చేయాల్సిన అవసరం లేదు. కోరిక నుంచి కూడా ముక్తి పొందుతున్నావు. ముందు నీ లోపల బహుశా ఆ భావం ఉండేది, ప్రజలు నిన్ను అర్థం చేసుకోవాలి, నీ మంచితనాన్ని చూడాలి, నీ త్యాగాన్ని ప్రశంసించాలి, నిన్ను గుర్తించాలి. కానీ ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు, నిజంగా నిజమైన మనుషులు ఎప్పుడూ కూడా మౌనంగానే అర్థం చేసుకుంటారు అని. మరి అర్థం చేసుకుని వారి అర్థం చేయించటం వ్యర్థం కదా. అర్థం చేసుకోకుండా ఉన్న వారిని అర్థం చేయించటం వ్యర్థమే అవుతుంది కదా, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు. ఈ జ్ఞానం నిన్ను నీకు లోతైన శాంతినిస్తుంది. నువ్వు నీ లోపల కొత్త రకమైన స్థిరత్వాన్ని అనుభవిస్తావు. ముందు చిన్న చిన్న విషయాలు నిన్ను కలిచివేసేవి, ఇప్పుడు అవే విషయాలు నిన్ను లోపల నుంచి కదిలించలేవు. నువ్వు అంత బలంగా తయారయ్యావు. నువ్వు ప్రతి స్పందన ఇవ్వటానికి ముందు ఆగుతావు, ఆలోచిస్తావు, మరి నిర్ణయం తీసుకుంటావు. ఈ మార్పు చాలా సూక్ష్మమైనది కానీ చాలా శక్తివంతమైనది బిడ్డ. ఇది అందరికీ ఉండదు. ఇదే నిజమైన ఒక అభివృద్ధి. నెమ్మదిగా నువ్వు కూడా చూస్తావు, నిన్ను బాధ పెట్టిన వారి ప్రభావం నీ జీవితం నుంచి తొలగిపోతుంది. వారి జ్ఞాపకాలు కూడా అంత చురుకుగా బాధించవు. అవి కేవలం ఒక పాఠంలా మిగిలిపోతాయి. నువ్వు ఇప్పుడు భవిష్యత్తు వైపు చూడటం మొదలు పెట్టావు. ఎలాంటి భారం లేకుండా నీ జీవితంలో ఇప్పుడు ఎలాంటి వ్యక్తులు ప్రవేశిస్తారు అంటే వారు నిన్ను అర్థం చేసుకుంటారు, నీ విలువ తెలుసుకుంటారు, నీ శక్తితో కలిసిపోతారు. ఈ కొత్త సంబంధాలు పాత గాయాలపై ఎలా పనిచేస్తాయంటే ఒక మందులా పనిచేస్తాయి. నువ్వు మొదటిసారి అనుభవిస్తావు, సంబంధాలు భారం కాదు, మద్దతు కూడా కావచ్చు.
ఎందుకంటే ఇప్పుడు నీలో ఉన్న ఆ పనితనం ఏదైతే ఉందో, నీ తెలివితేటలు ఏవైతే ఉన్నాయో అవి బయటకు వస్తాయి. నీ లోపల దాగి ఉన్న ప్రతిభ ఇప్పుడు ప్రవహిస్తుంది, అందరూ గుర్తిస్తారు. నువ్వు కనుక్కుంటావు, నీలో ఏదో కొత్తది చెయ్యాలని నువ్వు కోరుకుంటావు. అది కేవలం నీ శక్తే, నీ కొత్త ఆలోచన, నీ తెలివితేటలు. ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు నీ మనసు కూడా శాంతిగా ఉంటుంది, నీ మనసుకి శాంతినిస్తుంది. నీ ఆర్థిక మానసిక జీవితంలో కూడా సమతుల్యం వస్తుంది. ముందు ఉన్న అస్థిరత ఇప్పుడు స్థిరంగా మారుతుంది. నువ్వు అర్థం చేసుకుంటావు, మొదలు పెట్టావు. డబ్బు కేవలం ఖర్చు చేసే వస్తువు కాదు, సురక్షితం. ఇక్కడ స్వాతంత్రం యొక్క సాధన అని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే డబ్బు లేకపోతే ఆ మనిషి ఎప్పుడూ కూడా అన్నింటికీ కూడా బానిసగా ఉండాలి అని, నేను బానిసని అన్న భావన వస్తుంది. కానీ ఎక్కడైతే సమృద్ధిగా డబ్బు వస్తుందో వాళ్ళు ఎక్కడ ఎక్కడా కూడా బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు. పరిస్థితులకు కానీ, కష్టాలకు కానీ, కన్నీళ్లకు కానీ దేనికి కూడా బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు. అలాంటి కఠిన పాఠాలు నువ్వు నేర్చుకున్నావు. మరి ఇప్పుడు వాటిని ఎప్పుడూ మర్చిపోకు బిడ్డ. ఇక్కడ అత్యంత అందమైన మార్పు ఇది. ఎందుకనంటే నువ్వు ఈ మార్పుకి నిజంగా ప్రాధాన్యత ఇవ్వటం మొదలుపెట్టావు. నువ్వు నీ భావాలని గౌరవిస్తున్నావు, నీ సరిహద్దులను గౌరవిస్తావు. మరి నీ శాంతిని అత్యంత నమ్మకంగా నువ్వు కాపాడుకుంటావు. ఇప్పుడు సాయి నిన్ను మొత్తంగా మార్చేశాడు అన్న అనుభవం నీకు అవుతుంది. అయితే బయటకు తీసుకువచ్చే మార్గంలో నిన్ను సాయి నిలబెట్టాడు. ఈ మార్గం ముందు కన్నా చాలా శక్తివంతమైనది, స్పష్టమైనది, సురక్షితమైనది. ఇప్పుడు నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లేదు. నువ్వు కేవలం నీ అడుగులను స్థిరంగా ఉంచి ముందుకు సాగాలి అంతే. నీ లోపల మేల్కొన్న విశ్వాసమే వచ్చే కాలానికి ఆధారమవుతుంది. ఇప్పుడు నువ్వు భయంగా కారణంగా కాదు, విశ్వాసం కారణంగా నిర్ణయాలు తీసుకుంటావు. ఇప్పుడు నువ్వు కొరత భయంతో కాదు, సమృద్ధి భావనతో జీవిస్తావు. ఇది కాలంతో నువ్వు అర్థం చేసుకున్నావు. నీ జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అనుకున్న వారు వెళ్ళిపోవటమే నీకు ఒక వరం. ఎందుకంటే వారు ఉంటే ఎప్పుడూ కూడా నీకు ఈ శక్తి అవగాహన అనేది నీకు వచ్చేది కాదు. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలు పెట్టబోతున్నావు, కొత్త అధ్యాయం తెరుచుకోబోతుంది. అక్కడ నువ్వు స్వయంగా నీ కోసం ఆలోచిస్తావు, నీ కోసం నిర్ణయాలు తీసుకుంటావు. నీ లోపల నుంచి ఇక్కడ నువ్వు అంత ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తావు. ఇప్పుడు నీ మనసు శాంతంగా ఉంది, నీ దృష్టి స్పష్టంగా ఉంది, మరి నీ మార్గం సురక్షితంగా ఉంది. వెనుక మిగిలిందంతా ఇప్పుడు కేవలం అతీతం. మరి ముందున్న బాధ్యతలతో నిండిన అందమైన భవిష్యత్తు ఇప్పుడు నీ ముందుకు వస్తోంది. కొత్త స్థితిలోకి ప్రవేశిస్తూ నువ్వు నీ లోపల సూక్ష్మ మార్పుని జన్మించడం అనుభవిస్తావు. ఈ మార్పు బయట నుంచి రాదు, కానీ లోపల చాలా లోతుగా జరుగుతోంది. నువ్వు తెలుసుకుంటావు. ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితుల్లో కూడా నీ ఒక ధైర్యాన్ని కోల్పోవు. ఇంతకు ముందైతే ఎవరు ఏది చెప్పినా నమ్మేసేవాడివి, ఎవరు కన్నీళ్లు పెట్టుకున్నా నమ్మేసేవాడివి. అంటే వీళ్ళు నిజంగా ఏడుస్తున్నారా లేదా నటిస్తున్నారా అర్థం కాకపోయేవి. కన్నీళ్ళు వచ్చాయంటే పాపం కష్టమే అని నమ్మేంత ఒక పిచ్చి మనసు గల ఒక వ్యక్తివి నువ్వు. అలాంటి వ్యక్తిని ఇన్నాళ్ళు కూడా ఆడుకున్నారు బిడ్డ. నీ కుటుంబంలో ఉన్నవారే, నీ ఇంట్లో ఉన్నవారే, నీ బంధువులే, నీకు చాలా దగ్గర అయిన వాళ్లే, నీ ఇంట్లో ఉన్నవాళ్ళు కావచ్చు, నీ ఇంటికి రోజు వచ్చి వెళ్లే వాళ్ళు కావచ్చు, నీ దగ్గర తరపు బంధువులు కూడా కావచ్చు. ఒక తల్లి లాంటి వ్యక్తి. ఆ వ్యక్తి నా మీద ఎందుకు బాబా ఎంత కక్ష, నా నుండి సహాయం పొంది అనే ఆలోచన నీకు వస్తే, ఎందుకంటే నువ్వు చాలా మంచి మనసు కలిగిన వ్యక్తివి. నువ్వు వాళ్ళ బిడ్డల కంటే కూడా మంచిగా చదువుకుని మంచి ఉద్యోగంలో ఉండొచ్చు, ఆర్థిక పరంగా ఎదిగుండొచ్చు. వాళ్ళ బిడ్డల కంటే కూడా వెనక ఉద్యోగంలో జాయిన్ అయ్యి నీకు ప్రమోషన్ వచ్చి నీకు జీతం పెరిగి ఉండొచ్చు, సంపాదన పెరిగి ఉండొచ్చు, లేదా నలుగురిలో నీకు మంచి పేరు వచ్చి ఉండొచ్చు. లేదు నువ్వు ఇంట్లో నీ తల్లిదండ్రులని, నీ భార్య బిడ్డలని, లేదా నీ భర్త బిడ్డల్ని నువ్వు చూసుకునే విధానం మీద కావచ్చు, నలుగురు నీ గురించి గొప్పగా మాట్లాడటం కావచ్చు, ఎక్కడికి పది మంది లేక వెళ్ళినా కూడా నిన్ను ఒక రాజాలాగా ఒక రాణిలాగా గౌరవించటం, నీ మాటకు విలువనివ్వటం, అందరూ నీ చుట్టూ గుమిగూడి ఉండటం, నిన్ను మంచిగా మాట్లాడటం, నీ గురించి గొప్పగా చెప్పటం, ఇలా కూడా కావచ్చు. ఇలాంటి కారణాలు ఏమవుతాయి అంటే వాళ్ళ ఇంట్లో లేనప్పుడు, వాళ్ళ బిడ్డల దగ్గర లేనప్పుడు, వాళ్ళల్లో ఇవన్నీ లేనప్పుడు, ఎదుటి వాళ్ళల్లో చూసినప్పుడు, అది కూడా మనకు చాలా దగ్గరైన వాళ్ళల్లో చూసినప్పుడు వాళ్ళకున్నది ఏంటి, మాకు లేనిదేంటి, వాళ్ళంత ఎక్కువేంటి, మేమంత తక్కువేంటి అన్న ఒక భావనలో ఇలాంటి ఈర్ష్య, అసూయం అన్నీ పుట్టుకొస్తాయి బిడ్డ. అలాంటి వాటి వల్ల ఏమవుతుంది, నీ జీవితాన్ని చెడగొట్టాలని, నీ సంసారాన్ని నాశనం చేయాలని, నీ ఇంట్లో చిచ్చు పెట్టాలని, నీ కుటుంబం మధ్య గొడవలు రేపాలని, నిన్ను ఇంటి నుంచి దూరం పెట్టేస్తే, నిన్ను ఇంటి నుంచి దూరం చేసేస్తే నువ్వు మానసికంగా నలిగిపోతావు, ఆర్థికంగా చితికిపోతావు. ఎందుకంటే మనసులో ఎప్పుడు బాధ ఉంటుంది, అప్పుడు ఏ పని మీద కూడా నువ్వు మనసు పెట్టలేవు. అప్పుడు డబ్బు పరంగా తగ్గిపోతావు, ఎక్కడికి వెళ్ళలేవు, ఎవరినీ కలవలేవు. అప్పుడు వాళ్ళు పైచేయిగా ఉండొచ్చు. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఉంటాయి బిడ్డ. మరి ఎంత అసూయ ఈర్ష్య మనసులో ఉన్నారు, మరి వాళ్ళు బయట పెడతారా అంటే పెట్టరు బిడ్డ. ఎందుకంటే నీ ముందు మంచిగా మాట్లాడతారు, నువ్వు చాలా మంచివాడివి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నా బిడ్డలాగా, నువ్వు నా తమ్ముడులాగా, నా అన్నలాగా, నా పెద్ద కొడుకులాగా, నా పెద్ద కూతురులాగా ఇలా అంటారు. వాళ్ళ అవసరాలు ఉన్నప్పుడల్లా నేను ఏది కావాలన్నా సహాయం అడుగుతారు. డబ్బు పరంగా, పని పరంగా, ఎలాగైనా నీ దగ్గర అన్ని అవసరాలు పొందుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు వెనక చేయాల్సిన కుట్రలన్నీ కూడా చేస్తుంటారు. నీతో ఉన్నట్టే నీతో మంచిగా మాట్లాడుతూ నువ్వేం చేస్తున్నావు, ఏం తింటున్నావు, ఏ పని చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు, ఎక్కడ డబ్బులు పెడుతున్నావు ప్రతి ఒక్కటి తెలుసుకుంటారు. ఇక దాన్ని ఆధారంగా చేసుకుని మళ్ళీ నీ ఇంట్లోనే నీ వారికే ఉన్నవి లేనివి చెప్పి గొడవలు పెట్టాలని చూసి నిన్ను ఇంటి నుంచి దూరం చెయ్యాలని చూస్తోంది బిడ్డ. జాగ్రత్త. ఇలాంటి స్త్రీ ఎవరుందో ఇప్పటికే నీకు అర్థమైపోయి ఉండాలి. అలాంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు.
లేకపోతే ఆ స్త్రీ నిజంగా చాలా నష్టం చేస్తుంది, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేస్తుంది, ఆర్థిక పరంగా నష్టపరుస్తుంది. జాగ్రత్త బిడ్డ. ప్రతి పని అందరికీ చెప్పాలనేం లేదు. నీ తల్లి, నీ తండ్రి, నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు చాలు. ఇంతకు మించి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ చెప్తే లేనిపోని ఈర్ష్య, అసూయ, ద్వేషాలు వస్తాయి. దానివల్ల ఉన్నవారు కూడా దూరం అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నువ్వు ఎప్పుడూ కూడా ఏమరుపాటుతో ఉండకు, హెచ్చరికతో ఉండు, జాగ్రత్తతో ఉండు అని చెప్పటానికి మాత్రమే బిడ్డ. ఆలోచించు, అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండు, నిన్ను నీ జీవితాన్ని నువ్వు కాపాడుకో అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.